నెల్లూరు జిల్లా నెల్లూరు సిటీ నియోజకవర్గం Janasena party incharge Ketan Reddy Vinod Reddy 285 రోజులు ప్రచారం పూర్తి చేసుకుని 286వ రోజు నా ప్రచార రథం కొనడం జరిగింది. నెల్లూరు ఇరుకాలమ్మ పరమేశ్వరి దేవస్థానంలో పూజలు నిర్వహించడం జరిగింది. రథానికి సప్తస్వర మారుడం అని పేరు పెట్టారు. జనసేన పార్టీని అధికారంలోకి తీసుకువెళ్లాలన్న ధ్యేయంతో నెల్లూరు జిల్లా వాసులు అందరూ కృషి చేస్తున్నామన్నారు.
పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవటమే ధ్యేయంగా తలపెట్టినటువంటి యజ్ఞం 285 రోజు పూర్తి చేసుకొని ఈరోజు ఆదివారం రోజున, సప్తమి రోజున, పౌర్ణమి రోజున ఈరోజు మనం ప్రచార రథాన్ని నెల్లూరు గ్రామ దేవత ఇరుకలల పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఈరోజు పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని ఈ రోజు నుంచి ఈ యొక్క రథాన్ని నెల్లూరు సిటీ నియోజకవర్గంలో Janasena Party కార్యక్రమాలకి ఉపయోగించుకోవడానికి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అయితే ఈ రథానికి పెద్దలు, శ్రేయోభిలాషులు అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని సప్తాశ్వరథమారుడం అనేటటువంటి నామధ్యేయం చేయటం జరిగింది. సప్తాశ్వరథమారుడం అంటే సూర్య భగవానుడి యొక్క వాహనం పేరు. సూర్య భగవానుడికి ఉండేటటువంటి 7 గుర్రాలు సప్తాశ్వాలు. ఆ యొక్క రథమారుడం అనే పేరు పెట్టుకొని విజయవంతంగా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవటమే ధ్యేయంలో భాగంగా ఈరోజు మేము అందరం కూడా కార్యకర్తలు, వీర మహిళలు అందరూ కూడా ఈరోజు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. చాలా తృప్తినిచ్చింది. కాబట్టి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో అనేకమైనటువంటి వస్తువులు కూడా మనం సమకూర్చుకుంటూ మేమేదైతే యుద్ధం తలపెట్టున్నామో ఈ ప్రజాక్షేత్రంలో ఎక్కడికక్కడికి ప్రజలకి అర్థమయ్యే విధంగా ఎంతో లేటెస్ట్ టెక్నాలజీతో ఈ యొక్క వాహనాన్ని సిద్ధం చేయడం జరిగింది. ఇటు డిజిటలైజ్డ్ లైట్స్ కావచ్చు, అదేవిధంగా వే ఆఫ్ సౌండ్ క్వాలిటీ కావచ్చు, డ్రైవింగ్లో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా 2+3 సీటింగ్తో కలిపి ఎక్కడికక్కడికి అనేకమైనటువంటి లేటెస్ట్ టెక్నాలజీ ఆప్షన్స్ అన్నింటినీ కూడా వీటిలో మా నాయకులు, కార్యకర్తలు దగ్గరుండి కూడా ఈ యొక్క రథాన్ని బాగా డిజైన్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు చాలా తృప్తిగా ఉంది. ఇక్కడి నుంచి ఇప్పుడే పూజా కార్యక్రమం అయింది. ఇక్కడి నుంచి కూడా ఈరోజు 286 రోజు పవన్న ప్రజాబాట కార్యక్రమానికి మనం బయలుదేరుతా ఉన్నాం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా Janasena Party నాయకులకి, శ్రేణులకి, అదేవిధంగా మీడియా మిత్రులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.